హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో వెజ్ బిర్యానీ సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో, అసలు బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇది మా మేనత్త చేసిన వెజ్ బిర్యానీ ఎంతో రిచ్గా ఉందండి. చేయడం కూడా పెద్ద కష్టమేం కాదు. మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ పెట్టేసి స్టవ్ మీద అందులో నూనె కొంచెం, అలానే నెయ్యి కొంచెం, నూనె ఒక గంటి, నెయ్యి అయితే 2 గంటలు వేసుకోండి. మొత్తం 3 గంటలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నూనె ఒక గంటి, అలానే నెయ్యి అయితే 2 గంటలు. ఇలా నూనె నెయ్యి వేయడం వల్ల బిర్యానీ తినేటప్పుడు ఎమటేయకుండా ఉంటుంది. ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతాయి. అలానే క్యారెట్, బంగాళదుంపలు, పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. టమోటా, క్యారెట్, బంగాళదుంపలు అయితే వేసేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిని చక్కగా వేగనివ్వండి. ఈ వీడియోలో కనిపించేది మా మేనత్త అండి, చేసేది ఆవిడే. కమ్మగా చేసిందండి. నేను చేసినా కానీ ఇంత టేస్టీగా ఎప్పుడూ రాలేదు. అంటే చేసుకుంటూనే ఉంటాం, బట్ మా మేనత్త చేసినంత టేస్టీగా అయితే రాలేదు. చక్కగా ఇంట్రెస్ట్గా చేసిందండి. ఇప్పుడు ఇందులోకి గ్రీన్ పీస్ బఠానీ ఒక 10 నిమిషాలు లేదా 15 మినిట్స్ నానబెట్టి పక్కనుంచిన బఠానీ, ఫ్రోజన్ బఠానీ కూడా యాడ్ చేసుకోండి. కంపల్సరీ నానబెట్టాలండి, లేకపోతే బాగోదు. నానబెట్టేసి ఒక 10 నిమిషాల పాటు, 10 మినిట్స్ పాటు అయినా అది కూడా యాడ్ చేసుకుని నీళ్ళు వంచేసి బఠానీ వరకు యాడ్ చేసుకోండి. అందులోనే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుందండి, అసలు వీడియో తీయడానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. బట్ ఎలాగోలా తీసుకున్నాను. ఒకసారి అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాక గెంటితో ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిలోకి బిర్యానీలోకి కావాల్సిన మసాలాలన్నీ వేసుకోవాలి. లవంగింజ, దాల్చిన చెక్క కొంచెం, అలానే షాజీరా కొంచెం, బిర్యానీ ఆకు, ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు యాడ్ చేసిందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చక్కగా ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలదిప్పుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఇందులోనే కాస్త మగ్గినాక ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని వాటర్ వచ్చేసరికి చక్కగా ఇవి మగ్గినాక మాత్రమే వాటర్ పోయాలండి. ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు యాడ్ చేయాలండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఉప్పు కూడా యాడ్ చేసుకోండి టేస్ట్ తగ్గట్టు.
వాటర్ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒక గ్లాసున్నర, అదే గ్లాస్తో 1.5 గ్లాస్, 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్ సరిపోతాయండి. ఈ కొలతతో అడ్జస్ట్ చేసుకుని పోసుకోండి. అదే నార్మల్ రైస్తో అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్ సరిపోతాయండి మనం డైలీ యూస్ చేసే బియ్యానికి అయితే. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. అలానే ఫ్రెష్గా దంచిన గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. కాస్త ఈ నీళ్ళు తెరలేటప్పుడు ఇందులోకి బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసేయండి. బాస్మతి రైస్ అయితే అస్సలు నానబెట్ట అవసరం లేదండి, కడిగేసి ఇందులోకి యాడ్ చేసేయడమే. నానబెడితే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి, సో నానబెట్టొద్దు. ఇందులోకి యాడ్ చేసేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్, 2 విజిల్స్ హై ఫ్లేమ్లో వస్తే స్టవ్ ఆఫ్ చేసేయండి. కుక్కర్ ఆవిరి పూర్తిగా పోయినాక కుక్కర్ మూత తీసి చూస్తే బిర్యానీ, వెజ్ బిర్యానీ ఎంతో కమ్మగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, ఎంతో కమ్మగా ఉడికిందండి. అసలు ఆ నీరంటూ ఏమీ లేదు, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. ఇది వట్టిదే తినేయచ్చండి, దీనిలో కర్రీ కూడా ఏమీ అవసరం లేదు. వట్టి ఇలా ప్లెయిన్ బిర్యానీయే తినేయచ్చు. మార్నింగ్ పూట టైం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా చేసి పెట్టండి, కమ్మగా తినేస్తారు. ఎంతో రిచ్గా ఉండిద్ది, వేరే కర్రీతో కూడా పనిలేదు. మరి ఇంత కమ్మనైన వెజ్ బిర్యానీ మా మేనత్త చేసినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వెజ్ బిర్యానీ చేసిన రోజు సండే అండి, అందుకని చికెన్ తెచ్చాము. చికెన్తో నంచుకుని తినే కంటే వట్టిగది తింటేనే బాగుందండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.